మొదటిసారిగా ఎండు చేపలను అయితే చేస్తున్నాను. ఈ ఎండు చేపలేమో కానీ ఇల్లంతా అదో విధమైన స్మెల్ అయితే వస్తుంది, నీచు వాసన.
ఇవి
నాకు జ్యోతి అక్క అయితే పంపారు. అక్క ఎప్పుడు పంపినా బాగుంటాయి. ఇంతకుముందు రొయ్యలు కూడా టేస్ట్ చూపించింది కదా, ఇవి కూడా బాగుంటాయి, టేస్ట్ చూద్దాము అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నా. ఎండు చేపలను అయితే తల తోక మొత్తం ఒలిచేసి అక్కడ మిడిల్లో ఇంకేదో పార్ట్ ఉంటుంది, దాన్ని పీకేసే నిర్మల అని చెప్పింది. సేమ్ యాస్టీస్గా చేశాను.
వేడి
వేడి నీటిలో శుభ్రంగా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకున్నా.
ఎండు
చేపలు మొత్తం ఈ విధంగా తయారైపోయాయి. ఆయిల్ పెట్టేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పెట్టేసుకునేసి ఇందులో ఎండు చేపలు వేసేసి కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటన్నిటిని వేసేసి ఎండు చేపలను అయితే ఫ్రై చేశాను.
పిల్లలైతే
స్మెల్ వస్తుందని చెప్పేసి ఇంట్లోంచి కూడా బయటికి వెళ్ళిపోయారు.
మీలో
ఇంతవరకు ఎండు చేపలు తినని వాళ్ళు కానీ చూడని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. నేనే ఫస్ట్ టైం అనుకుంటున్నాను, నాలాగా ఎంతమంది ఉన్నారో కూడా తెలుసుకోవాలని ఉంది.
ఫైనల్
ఇంకా కర్రీ అయితే ఇలా తయారైపోయింది. ఓకే ఓకే అనిపించింది, మరీ బాగుంది అని చెప్పను.
భరించలేని వాసన.